హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇంట్లో ప్రతిరోజూ కర్పూరం వెలిగిస్తే ఏం జరుగుతుందో మీకు తెలుసా? మామూలుగా హిందువులు పూజ చేసినప్పుడు పూజలో కర్పూరాన్ని తప్పకుండా వినియోగిస్తూ ఉంటారు. పూజ పూర్తి అయిన తర్వాత కర్పూరంతో దేవుడికి హారతిని ఇస్తూ ఉంటారు. అయితే ఈ కర్పూరం వల్ల మన ఇంట్లో బాధలు, ఆర్థిక ఇబ్బందులు తొలగించుకోవచ్చన్న విషయానికి మీకు తెలుసా? కర్పూరం అనేక సమస్యలను తగ్గించడంలో కూడా హెల్ప్ చేస్తుందట. రోజూ ఇంట్లో కర్పూరం పెట్టుకోవడం వల్ల కలిగే మార్పుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంట్లో ప్రతిరోజూ కర్పూరం వెలిగిస్తే వాస్తుశాస్త్రం ప్రకారం ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంట్లో వాస్తు దోషం ఉంటే అనేక సమస్యలతో ఇబ్బందులు పడుతూ ఉండాలి. అలాంటి వాస్తు దోషాన్ని పోగొట్టుకోవాలంటే ఇంటి మూలల్లో కర్పూరం ఉంచడం వల్ల వాస్తు దోషాలు తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ చేరుతుంది. ఇంట్లో కర్పూరం వెలిగించడం వల్ల మనస్సు తేలిక పడుతుంది. కర్పూరం, దీపం, ధూపం నుంచి వచ్చే సువాసనలు పీల్చడం వల్ల మనస్సును ప్రశాంతంగా ఉంచేందుకు హెల్ప్ చేస్తుంది. కాబట్టి ప్రతిరోజూ ఉదయం, సాయంత్రం కర్పూరం వెలిగిస్తే చాలా మంచిది. అలాగే నిత్యం ఇంట్లో కర్పూరం వెలిగించడం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది పెరుగుతుంది. దీంతో సంపద, శ్రేయస్సు కలుగుతాయి. అలాగే భార్య భర్తల మధ్య తగాదాలు అనేవి తగ్గుతాయి. వైవాహిక జీవితంలో సమస్యలు తొలగిపోయి మధురమైన జీవితాన్ని గడుపుతారు. మీరు ఆర్థికంగా వృద్ధి చెందాలంటే కార్యాలయంలో లేదా ఇంట్లో కర్పూరాన్ని వెలిగించాలి. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో డబ్బుకి, ఆహారానికి లోటు ఉండదు. దీని వలన చికాకులు తగ్గుతాయి. ఒత్తిడి కూడా తగ్గి ఆరోగ్యం మెరుగుపడుతుంది.